కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతామోహన్ శుక్రవారం గుంటూరులో నిర్వహించిన సమావేశంలో పలు కీలక అంశాలపై మాట్లాడారు. ప్రతిపక్షాలను నిర్మూలించేందుకే కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగ సవరణ చేసిందని ఆయన ఆరోపించారు. దీనిపై తక్షణమే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. మోడీ, అమిత్ షా ఇద్దరూ కలిసి తీసుకొచ్చిన నూట ముప్పై రాజ్యాంగ సవరణ బిల్లును ఆయన తీవ్రంగా ఖండించారు. ఈ సవరణ ప్రతిపక్షాలను దెబ్బతీయడానికి కుట్రపూరితంగా రూపొందించబడిందని ఆరోపించారు. ప్రతిపక్షాలను గౌరవించి కలుపుకుని వెళ్లాల్సిన అధికార పార్టీ కక్ష సాధింపుతో వ్యవహరిస్తోందని విమర్శించారు. కమ్యూనిస్టుల వంటి వారు ప్రజా సమస్యలపై ధర్నాలు చేస్తే ముప్పై రోజులు జైల్లో పెట్టి చట్టసభలకు ప్రాతినిధ్యం కోల్పోయేలా చేయడం నియంతృత్వ ధోరణికి నిదర్శనమని ఆయన అన్నారు. దేశంలోని పది మంది ముఖ్యమంత్రులపై కేసులున్నాయని, చంద్రబాబు నాయుడుపై కూడా పదికి పైగా కేసులున్నాయని ఆయన పేర్కొన్నారు.
వేసుకున్నా లేకపోతే ఇంకొకటి వేసుకున్నా పొగాకు కానీ గిట్టుబాటు ధర లేక కష్టాలు పడుతున్నాడు రైతు. ఖర్చులు మరి వచ్చినటువంటి ఆదాయం ఆదాయం ఖర్చులు సరిపోతుందే కానీ కొంచెం కష్టాలు నష్టాల్లో వెళ్తున్నాడు రైతు. రైతులకు రుణమాఫీ చేయాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు ఏదో మొన్న ఏడు వేలు ఇచ్చాడంటే ఏడు వేలు ఏ మూలకి? నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడిని, సినిమా ప్రొడ్యూసర్లకు మీరు ఇచ్చారు సినిమా, ఆ సినిమా పేరు చెప్పదలుచుకోలేదు, మీకు తెలుసా ఆ సినిమా హరిహర శంభో ఏదో ఒకటి వచ్చింది, ఆ ఆ వీరమల్లు.
హరిహర వీరమల్లు.
మరి మరి వాళ్ళకి నువ్వు టికెట్లకి నువ్వు ఎంత ప్రీమియం ఇచ్చావు, ఎంత వాళ్ళకి ప్రొడ్యూసర్లకు సహాయం చేసేదాని కొరక సినిమా టికెట్లకు నువ్వు ఎంత సహాయం చేసావు, రైతులకు ఎంత సహాయం చేసావు? ఓ చంద్రబాబు నాయుడు, నువ్వు ఈరోజు ఎక్కడో ఉన్నావు, మరి విశాఖపట్నంలో ఉన్నట్టుంది, ఈరోజు చిత్తూరుకు కుప్పంకి వెళ్తున్నా, నువ్వు ఎక్కడున్నా చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉందని తెలియజేస్తూ, ముఖ్యంగా ఎన్నో అంశాలు ఉన్నాయి ఈరోజు వాళ్ళ గురించి ఎక్కువగా మాట్లాడకుండా, సినిమా ప్రొడ్యూసర్లకు ఎంత గిట్టుబాటు ధర ఇచ్చావు, రైతులకు ఎంత గిట్టుబాటు ధర ఇచ్చావు, దీన్ని నువ్వు స్పష్టం చేయాల్సిన అవసరం ఉందని రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తూ, ఒక చిన్న విషయాన్ని గురించి మీకు చెప్పదలుచుకున్నా. నాకు బాధేసింది నిన్న మొన్న పేపర్లో చూసి, ఒక మహిళ కాపు వర్గంలో నుంచి కష్టపడి చదువుకొని ఇరవై రెండేళ్లకో ఇరవై ఒక్క సంవత్సరానికో ఐఏఎస్ ఆఫీసర్ అయింది. చీఫ్ సెక్రటరీగా ఐదు సంవత్సరాలు ఉండాల్సినటువంటి మహిళ, మరి ఆమె కాపు వర్గానికి సంబంధించినటువంటి మహిళ. ఆ అమ్మ పోయి ఒక ఎస్సీని పెళ్లి చేసుకుంది, ఒక ఐపీఎస్ ఆఫీసర్ని. కాపు ఎస్సీల కాంబినేషన్ లో పోతున్నటువంటి కుటుంబం. మరి ఆ మహిళ పేరు శ్రీలక్ష్మి. మరి ఆ శ్రీలక్ష్మిని గురించి ఈ మధ్య చాలా విమర్శలు వచ్చాయి, వ్యక్తిగత విమర్శలు. దాన్ని నేను ఖండిస్తున్నా.
వైసీపీ వాళ్ళు వ్యక్తిగత విమర్శలు శ్రీలక్ష్మి పైన చేసిన, ఒక ఐఏఎస్ ఆఫీసర్ పైన చేసిన విమర్శలు నేను ఖండిస్తున్నా. అక్కినేని నాగేశ్వరరావు, ఎన్టీ రామారావు విగ్గులే పదివేలు ఇరవై వేలకు మించలేదు. ఆమెకు పదకొండు విగ్గులు ఉన్నాయని నీకెట్ట తెలుసా బంగారు? ఏం ఇరవై ఉండకూడదా, రెండు ఉండకూడదా? ఎందుకు ఇది పదకొండు విగ్గులు, యాభై ఐదు లక్షల రూపాయలు? ఏంటి విమర్శ ఒక మహిళ పైన, విగ్గుల పైన? అసలు ఆమె పాపం వేసుకుంటుందో లేదో నాకు ఆమె తెలుసు. జిల్లా కలెక్టర్గా నేను కలిసి ఇరవై ముప్పై ఏళ్ళు దాటేసి ముప్పై ఏళ్ళు దాటింది. కానీ నేను ఆ మహిళ పైన వచ్చిన విమర్శను, ఐఏఎస్ అధికారిని పైన వచ్చిన విమర్శలు నేను ఖండిస్తున్నా. మరి అంతేకాదు, ఆ చీర ఒకటిన్నర లక్ష, అయ్యా ఇది ఇది దుర్మార్గం. పండగ పూట ఒక చీర కట్టుకుంటారు, ఎవరో ఒకరు అధికారులకి ఇస్తారు చీరలు, దానిపైన కూడా విమర్శ తప్పు. ఇది వైసీపీ ఆలోచన విధానాన్ని నేను ఖండిస్తున్నా. మరి ఒకటి మాత్రం తెలియజెప్పాలనుకుంటున్నాను, ఈ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎక్కడ సంతకాలు పెట్టమంటే పెట్టినటువంటి my officer అమ్మ ఆ శ్రీలక్ష్మమ్మ, మరి ఆ పెట్టి జైలుకు పోయింది. ఆ జైలుకు పోయి కష్టాలు పడుతూ కోర్టుల చుట్టూ తిరుగుతూ ఆమె కెరియర్ని పోగొట్టుకుంది ఆయమ్మ. ఐదు సంవత్సరాలు కాదు, చీఫ్ సెక్రటరీ కాదు, క్యాబినెట్ సెక్రటరీ కూడా అవుద్దనుకున్నాను ముప్పై సంవత్సరాల నాడు. మరి ఆ ముఖ్యమంత్రిగా ఉన్న రాజశేఖర్ రెడ్డి ఆయన ఏం చెప్పాడో, ఈమె ఎక్కడ సంతకాలు పెట్టిందో తెలియదు. వాళ్ళే ఈమెను విమర్శించడం దారుణం, దుర్మార్గం. ఒక మహిళ మహిళ పైన ఈ విధమైన విమర్శలు మంచిది కాదు. మరి శ్రీలక్ష్మి నాకు నేను ఆమె పైన వచ్చినటువంటి చర్యలు నేను ఖండిస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులు ఎత్తి ప్రార్థిస్తున్నా. నా ప్రక్కనే ఉన్నటువంటి ఆయన పేరు విజయేంద్ర, కాంగ్రెస్ ఎస్సీ లీడర్.
కృష్ణా జలాలు కుప్పానికి తీసుకొస్తున్నాను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. ఇదంతా క్రెడిట్ అంతా నాదే అని చెప్తున్నారు. అసలు వాస్తవానికి పరిస్థితి ఏంటి సార్? మీ మీ జిల్లాలో కాబట్టి
ఇది కాంగ్రెస్ క్రెడిట్. ఇది అది హంద్రీ నీవాది శ్రీశైలం ప్రాజెక్టు నుంచి తీసుకొచ్చారు. మరి దీన్ని ఒకసారి రాజశేఖర రెడ్డి కూడా ప్రారంభించాడు, దీన్ని జగన్మోహన్ రెడ్డి కూడా ప్రారంభించాడు. మరి ఈ రోజు చంద్రబాబు, రేపు పొద్దున్నే చంద్రబాబు నాయుడు ఒక బహిరంగ సభ పెట్టుకుంటున్నాడు. ఈ రాజకీయ ప్రయోజనాల కొరకు వాడుకోవడం తప్ప ఇది కాంగ్రెస్ పార్టీ తెచ్చినటువంటి ప్రాజెక్టు హంద్రీ నీవా, దాన్ని అందరూ వాడుకుంటున్నారు.
ఇదంతా నా క్రెడిట్ అంటారు.
సరే, ఇక మనం ఏం ఇప్పుడు ఈ ఈ సింధూరి హోటల్ కూడా నేను కట్టించానని చెప్పుకోవచ్చు, నేను నేను క్రెడిట్ తీసుకోవచ్చు.
అబద్ధాన్ని కానీ నిజం.
ఈ మరి ఈ విధంగా ఆయన చెప్పుకుంటా పోతున్నాడు మా జిల్లా వాసి. ఆయన గురించి ఏం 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 చెప్పాల, దినానికి ఒక ఒక స్టేట్మెంట్ ఇచ్చేస్తున్నాడు. ఆయన కాదు ఈ క్రెడిట్, కాంగ్రెస్ పార్టీ క్రెడిట్.
సార్, గత కొద్ది రోజులు కురుస్తున్న వర్షాలకి అమరావతి రాజధాని మునిగిపోయింది. చంద్రబాబు గారే గ్రాఫిక్స్ అంటున్నారు. ఇంతవరకు రైతులకు ఒక్క రూపాయి చాలడం లేదు.
ఇది నేను మన క్రితంలో వచ్చినప్పుడే చెప్పాను. ఆయన చెప్పిన దేవతల రాజధాని కాదు, ఇది నీళ్ళల్లో రాజధాని అని. నీళ్లు వచ్చున్నాయి, మొన్న వచ్చినప్పటికే అంత ఎత్తున వచ్చినాయంట. ఇంకొకసారి నవంబర్ లోను అక్టోబర్ లోను జల్లు కురిసిందంటే ఇంకా ఎక్కువ వస్తాయి. ఇది ఇది ఆయన ఎందుకు ఆ నిర్ణయం తీసుకున్నాడో అమరావతి పైన నాకైతే తెలియదు, కానీ రాయలసీమ వాసులంతా దీన్ని ఇష్టపడతారు, ఇది వాస్తవం.
దేశవ్యాప్తంగా ఓటు చోరీ అనేది జరుగుతుంది బీజేపీ మీద. బీహార్లో అరవై ఐదు లక్షల ఓట్లు తీసేశారు. దాని మీద నుంచి.
ఇది కరెక్ట్, ఓట్ చోరీ అనేది కరెక్ట్. ఈ అది మా వాళ్ళు దొంగలు పడిన పది సంవత్సరాలకి దొంగ దొంగ అన్నట్టుంది. రెండు వేల పంతొమ్మిదిలోనే ఓట్ చోరీ జరిగింది. నూట పదిహేను లోక్సభ నియోజకవర్గాల్లో నరేంద్ర మోడీ గారు అని చెప్పను కానీ మరి ఆ ఆ ఎలక్షన్ కమిషను ములాఖాత్ కలిసిపోయినాయి. మరి కలిసిన తర్వాత నూట పదిహేను లోక్సభ స్థానాల్లో మరి ఈవీఎంలు ట్యాంపరింగ్ చేశారు. నా ఉప ఎన్నికప్పుడు కూడా ఈ ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగాయి. ఈ విధంగా చేసుకుంటూ పోతున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో చేశారు, ఇరవై నాలుగులో చేశారు, రేపు బీహార్లో కూడా చేయబోతున్నారు. ఈ ఎలక్షన్ కమిషన్ అపాయింట్మెంట్లు సరిగ్గా లేవు. ఎందుకు లేదు అని మీరు అడగొచ్చు. ఒకప్పుడు శేషన్ ఉన్నాడు, నీతిగా నిజాయితీగా పోతున్నాడు. ఎలక్షన్ కమిషన్ లో ముగ్గురు సభ్యులు ఉంటారు దీన్ని అపాయింట్మెంట్ ఎలక్షన్ కమిషనర్ ను సెలెక్ట్ చేసేదానికి. ఒకప్పుడు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఉండేవాడు. ఈ రోజు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా లేడు. ఆ కమిటీలో నుంచి భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం తీసేసి అమిత్ షా మోడీలు ఇద్దరే కలిపి ఎలక్షన్ కమిషనర్ ని చీఫ్ ఎలక్షన్ కమిషన్ సెలెక్ట్ చేసుకుంటూ దొంగోట్లు రాసుకుంటూ దొంగోట్లు వేసుకుంటూ వెళ్తున్నారు. దీన్ని మేము ఖండిస్తున్నాం.
బీహార్.